ఈరోజు ఈ పాలాభిషేకం భారత నరేంద్ర మోడీ ప్రధాని గారికి చేయడం ఎందు గురించి అనగా, జీఎస్టీ ఏదైతే పెంచిన పెంచిన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయో, సామాజిక వర్గం కానీ సామాజిక కానీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు జీఎస్టీ ఏదైతే ఉందో అందరికీ మన బీద ప్రజలకు మంచి జరగాలన్న ఆలోచనతోటి అన్నిటి మీద జీఎస్టీ తగ్గించినందుకు హర్షం ప్రకటిస్తూ ప్రధానమంత్రి గారికి పాలాభిషేకం.
మాట్లాడు.
అందాలన్న ఉద్దేశంతో 28% అదే 20% ఉన్న
స్టార్ట్.
తెలంగాణ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల గారి పిలుపు మేరకు ఈరోజు కంకోల్ బుధేరా మునిపల్లి మండలం కంకోల్ చౌరస్తాలో దేశ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా భారత ప్రధాని తీసుకున్న ప్రతి చారిత్రాత్మక నిర్ణయాల్లో భాగంగా ఈరోజు మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా మెడికల్ సంబంధించినటువంటి 28% ఉన్నటువంటి జీఎస్టీని 18% తగ్గించడమే కాకుండా నిత్యావసర సరుకులపైన పూర్తిగా జీఎస్టీ లేకుండా చేసినటువంటి ఘనత కేవలం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికే చెల్లింది. ఇది మరొకసారి నరేంద్ర మోడీ గారు పేదల పక్షపాతి, అదేవిధంగా బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాల పక్షపాతి నరేంద్ర మోడీ గారని మళ్ళొకసారి ఆయన ప్రభుత్వం నిరూపించుకుంది. ఆ భారతీయ జనతా పార్టీలో ఉన్నందుకు మేమందరం కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినటువంటి మునిపల్లి మండల శాఖ తరఫున అందరికీ కూడా, నరేంద్ర మోడీ గారి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.